అరుణాచలం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక్క రోజులో దర్శనము, గిరి ప్రదక్షిణ రెండు అవ్వవు కాబట్టి ఖచ్చితంగా అక్కడైతే రూమ్స్ అయితే రెంట్కి ఉంటాయన్నమాట. అండ్ మామూలుగా తిరుపతిలో లాగా అక్కడ బయట స్టే చేయడానికి అస్సలు కుదరదు, ఖచ్చితంగా రూమ్ తీసుకోవాల్సిందే. అంటే రూమ్ కూడా ఎక్కువ రెంట్ ఉంటుంది, 4000 అట్లా ఉంటుంది. అండ్ అది కూడా 4 to 5 మెంబర్స్కి సరిపోతుంది. నాకైతే ఏం బెస్ట్ అనిపించిందంటే రూమ్ కంటే పక్కన కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఓపెన్ ఏరియా ఉందన్నమాట, ప్లాట్ఫామ్ లాగా. సో అక్కడే వాళ్ళు చేపలు ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. మ్యాట్స్ పర్ హెడ్ వచ్చి 100 రూపీస్ అనమాట పర్ డేకి. సో అది కూడా చాలా ఫుల్ అయిపోయింది. అండ్ వాళ్ళే ఆ 100 రూపీస్లోని లాకర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ దుప్పట్లు అవి అయితే మనమే తీసుకెళ్ళిపోవాలి. చూసారు కదా, సో ఇలా ఎంతమంది అయినా పడుకోవచ్చు. పైన ఫ్యాన్లు ఉంటాయి. ఫుల్ చలి మేము వెళ్ళిన టైం అయితే. అండ్ అక్కడ వాష్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ మొత్తము చాలా బాగుంటాయి అన్నమాట. సో వాటర్ కూడా ఆర్ఓ వాటర్ ఉంది, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మనం బడ్జెట్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఇదే చాలా బెటర్ అనమాట. అండ్ ఇది కూడా వాకబుల్ డిస్టెన్సే మనకి. అండ్ మనకి లాకర్స్ కూడా ఉంటాయి కాబట్టి మన వస్తువులు అవన్నీ కూడా చాలా సేఫ్టీగానే ఉంటాయి. సో అక్కడ వాళ్ళకైతే తెలుగు రాకపోయినా వాళ్ళు మేనేజ్ చేస్తారనమాట. మ్యాక్సిమం అక్కడ తమిళ్ వచ్చిన వాళ్ళే ఉంటారు, బట్ మనం ఇంగ్లీష్లో కవర్ చేస్తా మాట్లాడేయచ్చు. సేమ్ మనం తిరుపతి వెళ్తే పెద్ద తిరుపతి ఎలాగో ఇక్కడ కూడా అలానే ఉంటారు, ఎక్కువ తమిళియన్సే ఉంటారనమాట. నాకైతే పర్సనల్గా ఏమనిపించిందంటే వాళ్ళని డీల్ చేయడం చాలా పెద్ద కష్టం ఏం కాదు. సో ఈజీగానే మనం డీల్ చేసేయచ్చు అనమాట. సో వీళ్ళందరూ మా బ్యాచ్. సో మేమైతే ఇంకా గిరి ప్రదక్షిణ కోసం స్టార్ట్ అయిపోయాం ఎర్లీ మార్నింగ్ అనమాట. సో అరుణాచలం ట్రిప్ గురించి ఫుల్ వీడియో చేశాను, ప్లే బటన్లో చెక్ చేయండి. బాయ్.